comen man voice మీ నందం. తిరుపతి జిల్లా రేణిగుంట మండలం కరకంబాడి పంచాయతీ తారక రామనగర్లో మనం ఉన్నాము. ఇక్కడ వెనకాల మనం పోలీస్ వ్యాను, అదేవిధంగా ఇక్కడ తహసీల్దార్ గారి వ్యాను, అక్కడ గుంపు నిలబడి ఉన్నారు. వీటన్నిటికి కారణాలు ఏంది అని చూస్తే ఇక్కడ స్పష్టంగా ఒక విషయం మనకు అర్థమవుతుంది. ఒక ముప్పై సెంట్ల స్థలాన్ని గతంలో ఇక్కడ ఎటువంటి కమిటీ కానీ లేకపోతే ఎస్సీల ప్రమేయం లేకుండా ఇక్కడ అంబేద్కర్ భవనానికి స్థలం తీసుకున్నారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. దాంతోపాటు తీసుకున్న వ్యక్తి గతంలో దాదాపు నలభై నాలుగు ఇంటి స్థలాల్ని అమ్ముకున్నారని వేరే అభియోగాలు ఉన్నాయి. ఈ విషయాల మీద తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకత్వం మనతో ఉంది.
నా పేరు బాలాజీ, తారక రామారావు మండల తెలుగు యువత అధ్యక్షుడిని.
చెప్పండి. ఓకే, చెప్పండి.
ఇక్కడ రెండు వేల పద్దెనిమిదిలో బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు రావడం జరిగింది. అందులో భాగంగా సిపిఐలో ఉన్న ఒక వ్యక్తి ఇక్కడ అంబేద్కర్ భవన్ కావాలి చేయాలని అడగడంతో ఎమ్మెల్యే గారు అప్పుడు స్పందించి సరే గ్రామానికి అంబేద్కర్ భవన్ కావాలి అని చెప్పడంతో పిలవడంతో వచ్చిన తర్వాత పిలవడం జరిగింది. పిలిచిన తర్వాత మాట్లాడారు. సరే ముప్పై సెంట్లు కేటాయిస్తామంటే కేటాయించారు, చేశారు. తర్వాత ఎవరు దాన్ని ఏ విధంగా స్పందించలేదు, చేయలేదు, కట్టడాలు కట్ట. కానీ కొన్ని కారణాల చేత ఏదో చిన్న రూమ్గా దిమ్మిగా కట్టారు. సరే ఎందుకు తర్వాత ఎందుకు కడతారు అంబేద్కర్ భవన్ ఆపక కదా అని గమ్మున అందరూ ప్రజలంతా గమ్మునే ఉన్నారు. ఇప్పుడు వచ్చి ఇది నాది, నా స్థలం, ముప్పై సెంట్లు నేను నేను సొసైటీ నుంచి తెచ్చుకుంటానంటే అది ఎంతవరకు సమంజసం? ఇప్పుడు
వాళ్ళ ఇప్పుడు ఎస్సీలకు సంబంధించి ఇక్కడ సంతోషమే, అంబేద్కర్ అనేది అందరి వాడు కాదని లేని సత్యము. అయితే దీనికి కమిటీ ఉందా ఇక్కడ?
ఇక్కడ ఎస్సీలకి ఎటువంటి కమిటీ లేదన్నా. ఇక్కడ ఏ అంబేద్ ఇక్కడ అంబేద్కర్ భవన్కి ఎటువంటి కమిటీ లేదు.
ఎస్సీ మనిషి కాదు అంబేద్కర్, అందరి వాడు లేదు. ఓకే
కానీ అంబేద్కర్ భవన్ అన్నప్పుడు ఎవరు విభేదించలేదు. అంబేద్కర్ అందరి వాడు అని చెప్పడంతో స్థలం కేటాయించడం జరిగింది.
ఓకే
అదేవిధంగా దాని పక్కన ముస్లిమ్స్కి ఈద్గాకి ముప్పై సెంట్లు కేటాయించడం జరిగింది. మిగిలిన స్థలాన్ని కమ్యూనిటీ హాల్కి, గ్రామ డెవలప్మెంట్కి ఉపయోగించాలన్న ఉద్దేశంతో ఈ గౌ ఈ ల్యాండ్లో ఎవరు ఎక్కడ ఏ విధంగా చేపట్టలేదు. కొంతమంది గతంలో కొన్ని పార్టీల వాళ్ళు కూడా రావడం ఈ విధంగా చేసి మాకు పార్టీ ఆఫీస్ ఉంటే బాగుంటుందంటే అన్న స్థలం వేరే కేటాయిద్దాం, ఇది గ్రామానికి సంబంధించింది, దీనిలో చేయి పెట్టొద్దు అని చెప్పడంతో వాళ్ళు కూడా వెనక్కి తిరగడం జరిగింది.
ఓకే
కానీ ఇప్పుడు అనేది ఇది నా స్థలము, నేను కేటాయిస్తాను అనేది ఇప్పుడు ఒకప్పుడు ఆ నాయకుడు, ఇప్పుడు దానికోసం కొట్లాడే నాయకుడు ఒకప్పుడు పార్టీలో ఉన్నాడు, దానికోసం గ్రామం ఎస్సీ అంబేద్కర్ భవన్ కావాలని కేటాయించడం జరిగింది. కానీ ఇందులో భాగంగా ఏమరా అంటే హైదరాబాద్ వాడు వచ్చి డెవలప్ చేస్తాడు, హైదరాబాద్ వాడు వచ్చి డెవలప్ చేసినా దుబాయ్ వాడు వచ్చి డెవలప్ చేసినా గ్రామస్తుడి హ్యాండ్ ఓవర్లో ఉండాలి ఏది కానీ. ఎందుకంటే వాడికి తెలుస్తుంది ఎవడు ఎక్కడ ఏ ఇబ్బందులు ఉన్నాడు, వాడికి ఏం చేయాలా, ఎట్ట చేయాలా, ఏం చేయాలా, అభివృద్ధి అనేది ఫండింగ్ అనేది అవతల ఇస్తే గ్రామం తరపున గ్రామంలో డెవలప్ చేస్తారు.
అవసరం ఏందని. అవును,
నేను అక్కడి నుంచి డెవలప్ చేసుకుంటాను, నేను బీగాలు వేసుకుని పోతాను అనుకున్నప్పుడు అది అవసరం లేదు. బీగాలు ఎవరికి అంబేద్కర్ భవన్ అనేది
ఓకే. ఇప్పుడు ఇప్పుడు గుంపులో మీరు ఒక మాట మాట్లాడినారు, నలభై నాలుగు ఫ్లాట్లు అమ్ముకున్నారు అని చెప్పి చెప్తూ రావడం జరిగింది.
అన్న
ఏం దాని పరిస్థితి ఏంది?
ఒక పార్టీలో ఉన్నారన్న, ఒక పార్టీలో ఉండి చేశారు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తాను, చేస్తాను, పడతాను అని చెప్పి అదే ఫస్ట్ రోడ్లో మామిడి స్తూపం దగ్గర మామిడి తోపు ఉంది, మామిడి తోపులో ఉండి ఏం లేదు లేని వాళ్ళకి ఇస్తాను లేని వాళ్ళకి ఇస్తాను అని ఒక ప్లాట్కి డెబ్బై వేల నుంచి లక్ష యాభై వేల వరకు వసూలు చేయడం జరిగింది.
ఇచ్చారు అట్లా?
దాంట్లో కూడా ఇప్పటికీ రెండు మూడు ప్లాట్లు బామార్దులు కానీ అక్కలు కానీ చెల్లెళ్ళు కానీ పెట్టుకున్న వాళ్ళు కానీ రకరకాలుగా ఇచ్చుండారు. కావాలంటే ఆధారాలతో పాటు మేము చూపిస్తాను. మామిడి తోపులో నలభై నాలుగు ప్లాట్లు ఇవ్వడం జరిగింది.
ఓకే ఓకే
అదే విధంగా ఇప్పుడు దాన్ని అమ్ముకున్న ద్వారా ఈ విధంగా అలిగేషన్ అయిందని ఆ వ్యక్తిని పార్టీలోంచి తొలగించడం జరిగింది.
ఓకే
ఇప్పుడు ఒక సంస్థ పేరు పెట్టుకొని ప్రజల్లో నేను ఫలానా ప్రజా నాయకుడిని, ఎస్సీ సంఘం లీడర్ని, ప్రజల్ని బబ్బేలు పెడుతూ జనాలను ఇబ్బంది పెడుతున్నాడు. అది అందరూ గమనించి ఈ విధంగా ఈ సమస్యకి పరిష్కారం చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఇదండి విషయము. ఇప్పుడు మనం చూసాము, ఆ అసలు అంబేద్కర్ భవనం కోసం స్థలం ఇచ్చారు. అయితే ఇక్కడ స్థానికంగా ఎటువంటి కమిటీ లేదు. అందుకోసం ఈ పెద్ద తతంగం జరుగుతుంది. గుంపు పెద్ద ఎత్తున చేరారు ఇక్కడ పోలీసులు.
ఇంకోటన్నా, అదే విధంగా ఎంఆర్ఓ గారు సిఐ గారు మాకు అనుకూలిస్తే ఎస్సీ అనే కాదు గ్రామం అంతా కలిసి అదే అంబేద్కర్ భవన్ సొంత డబ్బులతో అంబేద్కర్ భవన్ని కానీ అంబేద్కర్ విగ్రహాన్ని కానీ ఓపెన్ చేసి సంవత్సరం తిరిగే లోపలే మేము ఆ భవనాన్ని విగ్రహాన్ని రెండు డెవలప్ చేస్తామని ఎంఆర్ఓ గారి ప్రభుత్వం తరపున వీలైన కాడికి చేస్తాము.
చెప్పండి, ప్రభుత్వం తరపున చేస్తారా, పర్సనల్గా చేస్తారా?
అదేవిధంగా ప్రజల తరపున మా తరపున
ప్రభుత్వం మీది కాబట్టి చేస్తామంట అంటారు.
ప్రభుత్వం తరపున చేస్తాము, మా తరపున కూడా అన్ని విధాలుగా అన్ని ప్రభుత్వం చేయలేంది, చేయడానికి కొంచెం లేట్ అవుతుంది.
అవునవును
అంత లోపల మన పని మనం ఏదైనా డెవలప్మెంట్ అనేది తలా గ్రామానికి లీడర్షిప్ తరపున పది రూపాయలు కానీ, గ్రామం తరపున పది రూపాయలు కానీ, బయట ఫండింగ్ కానీ ఎమ్మెల్యే గారితో మాట్లాడి పర్సనల్ ఫండ్ కానీ తుడాలో ఏదైనా నిధులు తీసుకొని కేటాయించి దాన్ని అంబేద్కర్ నిధులు సమకూర్చి చేస్తాం.
చేసి చేస్తామంటారు. మొత్తం మీద ప్రభుత్వం నిధులు సమకూర్చే అవకాశం ఉంది.
ఖచ్చితంగా అంబేద్కర్ భవనాన్ని నిర్మిస్తాం.
మొత్తం మీద మన పేరేమన్నారు బాలాజీ గారు చెప్పడం మనం చూస్తే తుడా నిధులు కానీ లేకపోతే ప్రభుత్వ నిధులు కానీ అవకాశాలు ఉన్నాయి.
బాలాజీ.
అందరితో సఖ్యమైన సంబంధాలు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వ నిధులతోనే ఇక్కడ భవనం నిర్మించే అవకాశం ఉందని చెప్పి చెప్పుకొస్తున్నారు. ఎస్టీ కమిషన్ ద్వారా ఎస్టీ ఎస్సీ ఎస్టీ కేసు నమోదైంది. ఆ ఆ ఫిర్యాదు మేరకు సిఐ గారు, తహసీల్దార్ గారు వచ్చి పర్యటించారు. ఇది ఆక్రమణకు గురి కాలేదు అని చెప్పేసి తెలియవచ్చింది. ఆ విషయము మన తహసీల్దార్ గారు ద్వారా ఏం జరిగింది
రేణిగుంట మండలం tarakaramanagar నందు కమ్యూనిటీ స్థలానికి సంబంధించి ఇంతకుముందు తహసీల్దార్ గారు రెండు వేల పద్దెనిమిదిలో ముప్పై సెంట్ల స్థలాన్ని అంబేద్కర్ భవనం భవనంకు మరియు అంబేద్కర్ స్టాచ్యూ నిర్మాణం కోసము కేటాయించి ఉన్నారు. ఈ విషయమై రెడ్డప్ప అనేవారు జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్లో ఫిర్యాదు చేస్తూ ఈ స్థలం ఆక్రమణకు గురైందని, ఆక్రమణకు యత్నిస్తున్నారని కొందరి మీద కంప్లైంట్ చేయడం జరిగింది. అలాగే పోలీస్ స్టేషన్ నందు కూడా ఫిర్యాదు చేసి ఉన్నారు.
ఫిర్యాదు చేస్తారు,
ఈ విషయమై ఈ స్థలం దగ్గరికి వచ్చి పరిశీలించగా ఇక్కడ ఒకటిన్నర ఎకరాలో కూడా ఎక్కడా కూడా స్ట్రక్చర్స్ కానీ ఏమి కానీ లేవు. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నట్టు ఎక్కడ కూడా ఆక్రమణ అయితే గురి కాలేదు. ఈ విషయాన్నే రెడ్డప్ప గారి సమక్షంలోనే, ఫిర్యాదుదారుడి సమక్షంలోనే, ఇక్కడ తారకరామ నగర్ సంబంధించిన ప్రజల సమక్షంలో, అలాగే సిఐ గారు కూడా వచ్చి ఉన్నారు. వీరందరి సమక్షంలో సర్వేయర్ గారు, రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారు, విఆర్ఓ అందరూ కూడా ఎక్కడ కూడా పరిశీలించి ఎక్కడ కూడా ఆక్రమణ గురి కాలేదని వారికి తెలియజేస్తున్నారు, నిర్ధారించడం.
నిర్ధారించడం.
ఇది విషయము. అసలు ఫిర్యాదు చేసిన వారు అటువంటి ఫిర్యాదుకు సంబంధించిన విషయాలు ఇక్కడ ఏమీ లేదని చెప్పేసి తెలియవస్తుంది. మనం నేరుగా చూడొచ్చు. ఇక్కడ ఈ స్థలం మొత్తం కూడా ఆ ఇంతకు ముందు నిర్మాణమైన స్థలం మాత్రమే ఆ ఉంది. అక్కడ ఎటువంటి కూడా అక్రమ కట్టడాలు కానీ ఏమీ లేదనేది మాత్రం కనబడుతుంది. ఆ ఈ ఈ దీన్ని బట్టి చూస్తామంటే పెట్టిన కేసు ఫాల్స్ అనేది మాత్రం ఖచ్చితంగా కనబడుతుంది. ఎవరు ఆక్రమణలోకి గురి కాలేదు అనేది మాత్రం ఇప్పుడు రుజువులతో పాటు రెవెన్యూ ఆ తహసీల్దార్ గారు, అదేవిధంగా పోలీస్ అధికారి అందరూ కూడా నిర్ణయించినట్టు కనబడుతుంది. ఇప్పటికే తెలుగుదేశం నాయకత్వం అదేవిధంగా ఎం రెవెన్యూ తహసీల్దార్ గారితో మాట్లాడినాము. ఇక్కడ స్థానికంగా సిపిఎం నాయకత్వం మనతో ఉంది. ఈ విషయాలంతా కూడా ఆ లోతుగా గమనిస్తున్న రాజశేఖర్ గారు మనతో మాట్లాడాలని ముందుకు వచ్చారు. చెప్పండి సార్, ఏం విషయం మీద ఏం జరుగుతుంది ఇక్కడ?
ఈరోజు తారక రామానగర్లో ఎస్సీ కులాలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ కమ్యూనిటీ హాల్ కావాలని చెప్పి గతంలో చాలాసార్లు పోరాటాలు చేసి ఎస్సీలుగా ఉన్నటువంటి వాళ్ళు అడగడం జరిగింది.
ఇక్కడ స్థానికులు చేశారా పోరాటము?
స్థాని స్థానికులు కాదు, రెండోది బయట వాళ్ళు కూడా చేశారు. స్థానికులుగా ఉన్నటువంటి వాళ్ళు టీం వీళ్ళు ఐడెంటిఫై సంఘంగా ఏర్పడలేదు.
ఉన్నారా? కమిటీ ఉందా ఇక్కడ?
అయితే బయట ఉన్నటువంటి వాళ్ళతో సంఘం ఏర్పడింది. మిగతా మిగతా మూడు నాలుగు టీములు రేణిగుంటలో ఉన్నటువంటి మన మన పార్టీకి సంబంధించినటువంటి ఎస్సీ సెల్వరాజు కేవీ కేవీపీఎస్ వాళ్ళు కూడా కలిసి దీని కమిటీ కమ్యూనిటీ హాల్గా అప్పుడు ఎంఆర్ఓకి రిక్వెస్ట్ చేయడం జరిగింది.
బయట వాళ్ళతోనే ఏర్పడిందా? ఎవరు మీ పార్టీ అంటే ఏంది? సెల్వరాజు కేవీపీఎస్ఆ?
అయితే అందరూ అభిప్రాయం మేరకు, అన్ని సంఘాల అభిప్రాయం మేరకు ఇక్కడ ముప్పై సెంట్లు కేటాయించారు. గతంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ, అప్పుడు ఉన్నటువంటి మాజీ మంత్రివర్యులు, అప్పటి మంత్రిగా ఉన్నటువంటి బొజ్జల గోపాలకృష్ణ రెడ్డి గారు ముప్పై సెంట్లు కేటాయించడం జరిగింది. అయితే ఈ మధ్య కాలంలో ఇక్కడ ఘర్షణ అనేటువంటి వాతావరణం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ముప్పై సెంట్లు అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి ప్లేస్ అన్నిట్లో ఎక్కడి నుండి ఎక్కడి వరకు అనేటువంటి దానిపైన వివాదం జరిగింది ఇక్కడ. ఆ అందులో ఇక్కడ రెండు ఇరు వర్గాలు, ఇక్కడ ఉన్నటువంటి యూత్ అసోసియేషన్ వాళ్ళు, అదేవిధంగా మిగతా సంఘాల వాళ్ళు, మిగతా బీసీ కార్పొరేషన్ వాళ్ళు ఇక్కడ బీసీల కమ్యూనిటీ హాల్ కట్టాలని, అదేవిధంగా మహిళలకు ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఇంతవరకు ఇక్కడ కమిటీ హాల్ లేదు, వాళ్ళకందరూ కూడా హాల్ కట్టాలనేటువంటి దీంతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా ఏర్పడి ఆ రోజు ఘర్షణ వాతావరణం జరిగింది ఇక్కడ. ఇందులో భాగంగా అప్పుడు జరిగినటువంటి ఘర్షణకి అను వ్యతిరేకంగా రెడ్డప్ప అనేటువంటి వ్యక్తి కంప్లైంట్ చేయడం, దీనికి తహసీల్దార్ గారు, సిఐ గారు ఈరోజు ఆ కేసు నమోదు చేశారంట.
ఎస్సీ ఎస్టీ కేసు పెట్టినారంటే నిజమేనా?
గతంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ స్తూపం వద్ద ఉన్నటువంటి అక్కడ ఎక్కడైతే ఎన్టీఆర్ గారు శంకుస్థాపన గాలేరు నగరి ప్రాజెక్ట్ శంకుస్థాపన చేశారో ఆ స్తూపం చుట్టూన్నటువంటి ప్లాట్స్ గతంలో ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు విఆర్ఓ భూపతి గారు, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఈ ఎస్సీ భవనం కోసం పోట్లాడుతున్నటువంటి రెడ్డప్ప గారు, వీళ్ళందరూ కలుసుకొని గతంలో అది కూడా టీడీపీ హయాంలోనే అమ్ముకోవడం జరిగింది. అయితే అది వాస్తవం.
అమ్ముకుని నిజం
కాబట్టి దీనిపైన అప్పుడు అప్పుడున్నటువంటి అధికారులకు ఎంక్వైరీ చేయమని చెప్పి మేము గతంలో అర్జీలు పెట్టాం. దానిపైన అధికారులు కూడా వీళ్ళతో కుమ్మక్కై ఉన్నారు కాబట్టి దానిపైన బయటికి పెద్దగా ఆరా తీయలేదు. అయితే
అసలు విషయం అదండి, అసలు మొత్తం అధికారులు కూడా కలిసి అమ్మేసినారనేది అర్థమవుతుంది.
విఆర్ఓ భూపతి పక్కాగా ఉన్నారు దీంతో, ఆయన ఆక్రమణ చేసి అమ్మిన దాంట్లో, కాబట్టి ఆ విధంగా జరిగింది.
ఓకే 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 ఓకే
అయితే ఇక్కడ ఎస్సీ కమిటీ భవన్కి సంబంధించి వచ్చినప్పుడు tarakaramanagar కరకంబాడి పంచాయతీలో ఉన్నటువంటి ఎస్సీలందరూ కూడా కలుపుకొని ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీలందరికీ సంబంధించింది అవుతుంది తప్ప ఒంటరిగా మీకు ఒకటే ప్రత్యేకించి కాదని చెప్పి ఎంఆర్ఓ గారు తేల్చి చెప్పారు.
అది అసలు విషయము. అసలు మొత్తం మీద ఈ ఈ వివాదం పూర్వపరాలు చూస్తే స్థానికులే కమిటీలో లేదు అని చెప్పి సిపిఎం నాయకత్వం చెప్పుకొస్తుంది. ఇప్పుడు మనతో ఇక్కడ పంచాయతీకి సంబంధించి ఆ తెలుగుదేశం పార్టీ నాయకులు బుజ్జినాయుడు గారు మనతో ఉన్నారు. ఆయన
ఈరోజు తారక రామన్ నగర్లో ఇక్కడ అంబేద్కర్ భవనానికని ఒక పది నెలల ముందు రెడ్డప్ప అనే అతను వచ్చి కడగాలో తీస్తా ఉన్నాడు. అది పది నెలలకు ముందు కడగాలకు తీస్తాడు.
పది నెలలకు ముందా?
పది నెలలు అంతే, పది నెలలు పదకొండు నెలలు అయి ఉంటుంది. కడవాల కడగాలకు తీస్తా ఉన్నారు. కడగాలకు తీస్తా ఉంటే ఇక్కడ ఎందుకు కడగాలకు తీస్తున్నావు అనేసి ఇదే పిల్లకాయలు వచ్చి అడిగారు. పిల్లకాయలు వచ్చి అడిగే కొంతకి ఇదే అంబేద్కర్ భవనానికి ఇచ్చాడు అని అన్నారు. అంబేద్కర్ భవనానికి అనేది మేము కూడా ఈరోజు అంబేద్కర్ భవనానికి అడ్డు చెప్పలేదు, అడ్డు చెప్పలేదు.
నీకరే అభ్యంతరం లేదు కదా?
నూటికి నూరు మేము కూడా మా చేతనైనంత ఆయన భవనానికంటే మేము సహకరిస్తాం, ఆయన విగ్రహానికైనా మేము సహకరిస్తాం అని ఆ రోజు అంబేద్కర్ భవనానికి ఇచ్చింది. పద్దెనిమిదిలో గోపాలన్న మినిస్టర్గా ఈడ వచ్చి మీటింగ్ పెట్టించినాం. అది కూడా ఏంటికి పెట్టించినాం మీటింగ్ అంటే, తారక రామన్ నగర్లో కొనుక్కున్న వాళ్ళకి కరెంటు మీటర్లు హౌస్ ట్యాక్స్ ఇవ్వలేదంటే ఆ సబ్జెక్ట్ మీద తీసుకొచ్చి ఆడ మా ఎంఆర్ఓ మనోహర్ ఉంటే ఈయన అడిగినాడు గోపాలన్న ఎంఆర్ఓ మనోహర్ని, దీని పరిష్కార మార్గం ఏది అంటే, మనోహర్ సార్ సార్ వాళ్ళ మీద ఎంజాయ్మెంట్ ఇస్తే house tax, current meter, neat tax ఇస్తారనే కొందికి ఆ రోజు ఆ విధంగా ఆడ మీటింగ్ జరిగింది. అంబేద్కర్ భవనం అని ఇక్కడ నేనుండే స్థానం నుంచి ఉత్తర భాగంలో ఆడ ఒక టెంట్ వేసి అతను ఇక్కడ నుంచి రోడ్ నుంచి దగ్గర దగ్గర ఒక వంద అడుగుల్లో టెంట్ వేసి ఇక్కడి నుంచి ఇట్ట కావాలని అంబేద్కర్ భవనానికి అడిగినాడు. ఆ టెంటు ఆ భవనం కావాలని ఆ రోజు నాతోనే చెప్పినాడు. ఇక్కడ నుంచి ఎత్తుకుందామని అంబేద్కర్ కంటే లక్ష్యంగా ఎత్తుకొని నేను కూడా అక్కడికే మినిస్టర్ గారిని తీసుకుని పోవడం జరిగింది. సరే తీసుకొని పోయినాము. సరే అతను ఏదో ఆడ చేసుకుంటున్నాడని కొద్ది రోజులు ఆడ కడగాలు వేసినాడు. కడగాలు వేసేదో సపారు వేసినాడు, పోయింది. ఇప్పుడు గత ఇరవై ఏళ్ళగా తారక రామన్ నగర్లో పొరకపుల్లు పని పనిచేయాలి అతను. గత ఇరవై ఏళ్ళగా తారక రామన్ నగర్ గుండా బతికినాడు. ఆయన ఏదో ఇక్కడ ఇప్పుడు ఒక మాట అన్నాడు ఎంఆర్ఓ గారు ముందర, సీఎం ముందర, దీన్ని ఊర్లో వాళ్ళని అనుసరించి నువ్వు పని చేయాలి కదా, నువ్వు ఏదో తిరుపతి నుంచి వచ్చి చేస్తే ఎట్లా, ఇక్కడ ఎస్సీలు ఉండారు కదని ఎంఆర్ఓ గారు ఇన్స్పెక్టర్ అడిగితే ఇక్కడ భాగాలు చేసి భాగాలు వేసి పంచుకుంటాడు పంచుకుంటారు వాళ్ళు, భాగాలు చేసి పంచుకుంటారు అన్నాడు అతను.
ఏమంటారు
కానీ భాగాలు చేసి పంచుకుంది ఊరు, తారక రామన్నగర్లో దోసుకుంది ఊరు, తారక రామనగర్లో తినింది ఊరు అనేది అతనికి తెలవాలా, ఆ దేవుడికి తెలవాలా. ఇప్పుడు ఒక నువ్వు నీతిగా ఉంటే ఇంకొకటి మీద చూపించవచ్చు. అదే స్తూపం కాడ నలభై ప్లాట్లు నలభై ప్లాట్లు కరకంబాడి పిల్లకాయలు, మా పార్టీ పిల్లకాయలు కూడా గోపాలన్న అడిగి నలభై ఏళ్ళకే పా పార్టీలో కష్టపడిన ఏం లేదంటే ఎంఆర్ఓకి చెప్పినాడు, చూస్తాం పడతామంటే ఆ ఒక కులాన్ని అడ్డం పెట్టుకొని రౌడీజం చేసి మా పిల్లకాయలు ఏదో రాయి తీస్తే కూడా వాళ్ళని ఆడాడ దిగనీయకుండా నలభై ప్లాట్లు అమ్ముకున్నాడు. లక్ష రూపాయలు, లక్షన్నర, డెబ్బై వేలు, ఎనభై వేలు అట్టాటి
మీరు ఇప్పుడు ఏమైనా దాని మీద చర్యలు ఏమైనా తీసుకుంటారా?
మనిషి.
అమ్ముకుని నిజమని చెప్తాడారు కదా.
దాని మీద చర్య ఇప్పుడు ఆ చర్యలు తీసుకుంటాం. కొన్ని పేదోడు నాశనం అయిపోతాడు, వాళ్ళకి రెస్పాండ్ ఎవడు?
నిజమే, అసలు ఆ తప్పు చేసిన వాళ్ళ మీద పనిష్మెంట్ ఇవ్వాలి కదా.
కరెక్టే.
వాళ్ళు పేదవాళ్ళు వదిలేయి, పాపం పేదవాళ్ళు పేదవాళ్ళే వాళ్ళు
ఇప్పుడు దాని మీద వాటి వాటి ఖాళీ చేయాలా, ఖాళీ చేయాలా. నేను తీసుకోవాలంటే ఏమి వాటికి ఏం లేవు.
తీసుకోవాలని కాదు సార్. ఇప్పుడు వాళ్ళ మీద పనిష్ ఎవరైతే అమ్ముకున్నారో వాళ్ళ మీద పనిష్మెంట్ ఏంది?
సరే, అది నిదానంగా చర్చించుకొని ప్రభుత్వం దాని మీద కూడా మేము ఎం ఎంఆర్ ఎమ్మెల్యే దృష్టికి తీసుకోమన్నాం, ఎంఆర్ఓ దృష్టికి తీసుకోమన్నాం. అది దాని మీద ఏం తీసుకోవాలని కన్సెంట్ అధికారులు తీసుకుంటారు. అది కూడా వదలం.
ఓకే ఓకే ఓకే
దాన్ని కూడా అధికారపూర్వకంగా వాళ్ళ మార నోరు ఆడికొస్తే ఆడికి మాట్లాడి ఈ సభలో భాగాలు పంచుకొని అమ్ముకునేస్తారంట. నేను నీతిగా ఉంటే ఇంకొకటి మీద విమర్శించాలా? నేనే నీతి లేనప్పుడు ఎందుకు ఆ పనికిరాని మాటలు? దేవుడు ఉన్నాడు, ఈ చేతికి ఈ చేతికే జీవిస్తాడు. ఈ ఈ ఈ రోజుల్లో దేవుడు గుర్తుపెట్టుకొని ఎవడైనా సరే ఒక మానవత్వంగా బతకాల. దిగజారిపోతే ఆడికైనా దిగజారిపోకూడదు.
దిగజారిపోతే యాడికి దిగజారిపోకూడదు అంటూ మన బుజ్జినాయుడు గారు చెప్పారు. చాలా దారుణంగా గతంలో వ్యవహరించారని చెప్పి ఆరోపణ చేయడం జరిగింది. దాదాపు నలభై నాలుగు ఫ్లాట్లు ఆ, చాలా దౌర్జన్యం చేసి పేదవాళ్ళకి చెందాల్సిన భూమిని అమ్ముకున్నారని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు. నిజమెంతో ఆ ప్రభుత్వం నిర్ణయించాలి, ఎందుకంటే అధికారం వాళ్ళదే కాబట్టి వాళ్ళే నిర్ణయించాలి. ఆ ఫాల్స్ సంబంధించి కేసులు పెట్టడం, అదేవిధంగా ఆ ఫాల్స్ మనుషులే కమిటీయే లేకుండా కమిటీ ఉంది అని చెప్పి ఇక్కడ ఆ అంబేద్కర్ భవనం పేరుతో స్వాధీనం చేసుకోవాలని ప్రయత్నం చేశారని వారు ఆరోపిస్తూ రావడం మనం గమనించవచ్చు. మీ comen man voice, మీ నందం.